నాగార్జున సాగర్ హైవేలో ముప్పై ఎకరాల వ్యవసాయ భూమి అమ్మకంలో వచ్చింది. ఇది నల్లగొండ జిల్లా రంగారెడ్డిగూడెం దగ్గర అయితే ఈ ప్రాపర్టీ అవుతుందండి. అండ్ ఇది సాగర్ హైవే నుంచి just three to four kilometers మాత్రమే అవుతుందండి. అండ్ మా ఛానల్ మీరు మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మేము పెట్టే ప్రతి వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో వస్తుంటుందండి. ఎందుకంటే మేము ఇలాంటి ప్రాపర్టీస్ అప్లోడ్ చేస్తుంటాము. కొన్ని తక్కువ రేట్లో ఉన్న ప్రాపర్టీస్, ఛాన్స్ ప్రాపర్టీస్, అలాగే ఎవరైనా ఎమర్జెన్సీకి అమ్ముతున్న ప్రాపర్టీస్ కూడా మేము అప్లోడ్ చేస్తూ ఉంటాము. సో అలాంటి ప్రాపర్టీస్ మీకు ఇక్కడ యూస్ కావచ్చు. అలాంటి ప్రాపర్టీస్ మా ఛానల్ మీకు ఎక్కడైనా కనిపిస్తే పైన స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కాల్ చేసి డీటెయిల్ తీసుకొని ఆ ప్రాపర్టీ విజిట్ చేసి అలాగే డాక్యుమెంట్స్ అంతా వెరిఫై చేసుకొని డైరెక్ట్ ఓనర్తో కూర్చోబెట్టి ప్రాపర్టీ డీల్ చేపిస్తామండి. సో అలాగే ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ వచ్చేసి మొత్తం ముప్పై ఎకరాలు. ఈ ముప్పై ఎకరాలు నల్లగొండ జిల్లాలో అయితే ఉంటుందండి. నల్లగొండ జిల్లా రంగారెడ్డిగూడెం సాగర్ హైవేలోనే ఉంటుంది. అండ్ సాగర్ హైవేకి just three to four kilometers దూరంలోనే ఉంటుందండి. And village to village connectivity రోడ్కి సెకండ్ ప్రాపర్టీ అవుతుంది. అండ్ ఈ ప్రాపర్టీలో మామిడి తోట, బత్తాయి తోట, అలాగే కొన్ని పండ్ల తోట కూడా ఉన్నాయండి. I mean సపోటా కానీ అలాంటివి. అండ్ ఇందులో కొంతవరకు ఓపెన్ ల్యాండ్ కూడా ఉంది. ఆ ఓపెన్ ల్యాండ్లో మనము కాయగూరగాయలు కూడా పండించుకోవచ్చు. అండ్ ఈ ప్రాపర్టీలో వాటర్ సోర్స్ కూడా చాలా బాగుందండి. ఒక ఫోర్ టు ఫైవ్ బోర్స్ అయితే ఉన్నాయండి. ఫుల్ వాటర్ పోస్తుంది. అండ్ ఇది సాగర్కి వెరీ నియర్ ఉంటుంది కాబట్టి గ్రౌండ్ లెవెల్ వాటర్ కూడా చాలా బాగుంటుందండి ఈ ఏరియాలో. అండ్ ప్రాపర్టీ అయితే ప్యూర్ రెడ్ సాయిల్ అండి. అండ్ ఈ ప్రాపర్టీలో మనం ఏ పంట వేసినా కానీ మంచి క్రాప్ అయితే వస్తుందండి. అండ్ ఇది ఒక అంటే ఈ ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి almost forty two lakhs per acre అయితే చెప్తున్నారండి. కూర్చుంటే వన్ టూ ల్యాక్స్ వరకు కూడా తగ్గే అవకాశం ఉంటుంది. ప్రైస్ని బట్టి అండ్ టైంని బట్టి పేమెంట్ని బట్టి కూడా తగ్గే అవకాశం కూడా ఉంటుందండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే పైన స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కాల్ చేసి డీటెయిల్ తీసుకొని ఈ ప్రాపర్టీ విజిట్ చేయాలనుకుంటున్నానండి. అలాగే ఈ ప్రాపర్టీలో కొంతవరకు మనకు ప్యాడీ కూడా పండిస్తున్నారండి. సో చాలా బాగుంటుందండి ప్రాపర్టీ. ఒకసారి విజిట్ చేయండి. విజిట్ చేసిన తర్వాత చుట్టుపక్కల ఎంక్వైరీ చేయండి. ఈ ప్రాపర్టీకి మనం అంత ప్రైస్ పెట్టవచ్చా లేదా అనేది కూడా మీరు డిసైడ్ చేయండి. అలాగే ఈ ప్రై ఈ ప్రాపర్టీకి అంత ప్రైస్ ఉందా లేదా అనేది కూడా మీరు చుట్టుపక్కల కూడా కనుక్కోవచ్చు. సో ప్రాపర్టీ అయితే చాలా బాగుంటుందండి. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే పైన స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కాల్ చేస్తే ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ మొత్తం మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాము. ఒకవేళ నచ్చితే మీరు డైరెక్ట్గా వచ్చి ఆ ఓనర్తో కూర్చొని మాట్లాడవచ్చండి. అలాగే మా దగ్గర ఇంకా కొన్ని ప్రాపర్టీస్ అయితే మా హ్యాండ్లో ఉన్నాయండి. వన్ ఎకర్ నుండి five acres, ten acres, twenty acres, fifty acres, hundred acres వరకు కూడా మేము ప్రాపర్టీ డీల్ చేస్తుంటామండి. అండ్ ప్రాపర్టీ సేమ్ వీడియోలో ఏదైతే చూస్తున్నారో సేమ్ అలాగే ఉంటుందండి ప్రాపర్టీ. సో మీకు ఎలా కావాలన్నా మేము ప్రాపర్టీ ఇప్పించగలుగుతామండి. I mean మీకు వన్ ఎకర్ కావాలన్నా మేము డీల్ చేస్తాము, ఫైవ్ ఎకర్స్ కావాలన్నా డీల్ చేస్తాం. ఈ ప్రాపర్టీలో కాదు. సో ఎక్కడన్నా మీకు మా బడ్జెట్ ఇంత ఉంది, మాకు ఈ ఏరియాలో కావాలి, ఈ బడ్జెట్లో మాకు ఇన్ని ఎకర్స్ అయితే కావాలి అని చెప్పేసి మాకు ఎక్స్ప్లెయిన్ చేసినా మేము అడ్వైజ్ చేయడానికి అయితే ట్రై చేస్తామండి. అలాగే మీ దగ్గర కూడా ఇలాంటి ప్రాపర్టీస్ ఎక్కడైనా ఉండి సేల్ చేయాలనుకుంటే మాకు కూడా చెప్పవచ్చు. మేము ఆ ప్రాపర్టీ విజిట్ చేసి డాక్యుమెంట్స్ అంతా వెరిఫై చేసుకొని అలాగే ప్రాపర్టీ బాగుంటే మా ఛానల్లో.